కేవలం అధికారులు చేసిన తప్పు. నా కుమారుడు 30 లక్షల వర్కులు చేశాడంటున్నారు. మాకు 30 లక్షలు చేయాల్సిన గతి లేదు. కడప నగరంలో ఉండే ప్రజలకందరికీ తెలుసు మా కుటుంబం ఏదో, మా ఆస్తులు ఏందో. మేము ప్రజలకు అంకితం చేసాం తప్ప ఏ రోజు కానీ నిధులు పక్కదారి మళ్లించే ప్రయత్నం చేయలేదని. అందరినీ కోఆర్డినేషన్ కలుపుకుండేవాడే జిల్లా అధ్యక్షుడు. నేను 17 ఏళ్ళు ఉన్న జిల్లా అధ్యక్షునిగా మా పార్టీ కార్యకర్తలు కలుపుకోకపోతేనే మిగతా కొంతమందిని తెలుగుదేశం నుంచి కూడా మా పార్టీలోకి వస్తుంటే మా కార్యకర్తలను ఒప్పించి మెప్పించి అవతల వాళ్ళు వస్తే మనకు బలమవుతుంది, వాళ్ళని కలుపుకొని పోదాం అని చేసిన వ్యక్తిని నేను. మా కార్యకర్తని ఏ రోజు కానీ దూరం పెట్టలే మేము. మా కార్యకర్తని హక్కును చేర్చుకొని టీడీపీ పార్టీని కూడా చేర్చుకున్నా కూడా ఇద్దరికీ సమానంగా మా కార్యకర్తలకి ప్రయారిటీ ఇచ్చినాం తప్ప తెలుగుదేశం నుంచి వచ్చిన జంపైన కార్యకర్తలకి ఎవరికి కూడా మేము ప్రయారిటీ ఇచ్చిన పాపాన పోలేదు. ఎన్ని కుట్రలు పొందినా మీరే చూశారు. సంవత్సరం నుంచి కూడా నన్ను పదవి చిత్తుని చేయాలి, ఆ చేసిన తర్వాత నేను పైన స్టేజ్ పైన కూర్చోవాలని నువ్వు ఆశించినావు. నేనున్నంత వరకు నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టే ప్రసక్తే లేదు, ఆ కూర్చుంటే ప్రసక్తి లేదు. నన్ను అడ్డు తొలగించుకొని నువ్వు ఆ పైన కూర్చోవాలని చూస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లో అది అసంభవం. నేను లేకున్నా కానీ మళ్ళీ మా కార్పొరేటర్లు అందరూ, మా కార్పొరేటర్లు ఒక సైనికుల్లాగా నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టే ప్రసక్తి లేదు. మా పాలకవర్గం ఉన్నందరూ కూడా ఆడ మీటింగ్ జరిగితే మాతోనే జరగాలి, ఆడ కూర్చునే అధికారం లేదని చెప్పి కూడా మీకు తెలుసుకుంటూ, నాకు పది మీద అమోహం కాదు, కేవలం కుర్చీలోంచి నన్ను దించేయాలి, కుర్చీలో కూర్చోవాలని ఆమె తాపత్రయం పడుతుంది కాబట్టే నేను న్యాయ పోరాటం చేస్తున్నా. నిరూపించండి. నేనన్నా రాజకీయాలు సన్యాసం పుచ్చుకుంటా, మీరన్నా పుచ్చుకోవాలా? మీరు మాట్లాడతారు ఓ రోజుకు పూటకు పార్టీ. తెలుగుదేశంలో ఉన్నారు, కాంగ్రెస్లోకి వచ్చినారు, మళ్ళా తెలుగుదేశం అంటారు. మొన్న రాత్రి 9 గంటలకి ఆర్డర్స్ నాకు ఇచ్చినారు. నాకు ఇప్పుడు ఇచ్చినారు పేపర్. ఎప్పుడు? ఈరోజు రాత్రి 9 గంటలకు ఇచ్చినారు. ఏది? వాట్సాప్లో. ఈరోజు నిన్ననే డిస్క్వాలిఫై చేసి నిన్నలా మొన్న ఈరోజే డిప్యూటీ మేయర్కి ఆర్డర్ కాపీ ఇచ్చారు. అంటే ఎంత ఫాస్ట్గా ఉండారో చూడండి. 24 గంటల లోపల ఎన్ని విధాల కుయుత్తులు పన్నారో. అధికారులు కూడా తొత్తుల్లాగా పనిచేస్తారు.